Hi everyone, I hope you all watched the previous videos, right? So in this session, we will deal the concept called micrometers. Okay. First one is outside micrometer. Okay. It is a precision instrument used to measure a job generally within the accuracy of 0.01 mm. You can say that is the least count of the outside micrometer. Okay. Micrometers used to take the outside measurements. आर नोन एज मैक्रोमीटर्स ओके सो प्लेस ब्लाउट मैनेवे स्पिड सो दट इट का औट मैक्रोमीटर ओके सो दीस्ट का जीरो पाइं जीरो वन एम ओके मेट्रिक मैक्रोमीटर्स दिच द स्पिंडल थ्रेड इज जीरो पिच पिच आफ् द स्ल थ्रेड సో దట్ ఈస్ జీరో పాయింట్ ఫైవ్ ఎంఎం ఓకే సో ఆన్ అండ్ దేరల్ ఆర్ స్లీవ్ ఎట్వంటీ ఫైవ్ ఎంఎం లాంగ్ డేటమ్ లైన్ మార్క్ చూసారా ఇది స్లీవ్ ఓకే యూ కెన్ సియర్ జీరో వన్ టూ త్రీ అలాగే ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి ఓకే అలా ట్వంటీ ఫైవ్ వరకు గ్రాడ్యుయేషన్స్ మార్క్ అయ్యి ఉంటాయి స్లీవ్ మీద ఓకే సో ద సర్కంఫరెన్స్ ఆఫ్ ది బివిల్ ఏజ్ ఆఫ్ దింబిల్ తింబిల్ అంటే ఇది ఈ పోర్షన్ ఇక్కడ చూడవచ్చు మీరు సో గ్రాడ్యుయేషన్స్ మార్క్ చేసి ఉన్నాయి కదా క్లాక్ ఓకే సో జీరో ఫైవ్ ఎవ్రీ ఫైవ్ డిజిట్స్ కి మార్క్ అయ్యి ఉంటుంది అన్నమాట ఫైవ్ టెన్ ఫిఫ్టీ అలాగా అప్ టు ఫిఫ్టీ దర్ ఓకే సో ద సర్కంఫరెన్స్ ఆఫ్ ది బివిల్ ఆఫ్ ది థింబిల్స్ గ్రాడ్యుయేట్ ఇన్ టు ఫిఫ్టీ డివిజన్స్ ఓకే అండ్ మార్క్ డేస్ 0 5 10 up to 50 in clockwise direction okay okay so this is how we calculate the uh, dimension okay so it crosses the three right so we'll take 0 0.3 and the coincidence up to one two three okay సో టోటల్గా ఎన్ని ఉన్నాయి త్రీ అంటే పాయింట్ సెవెన్ ఓకే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ త్రీ పార్షన్స్ అంటే చూడొచ్చు ఇక్కడ త్రీ పార్ట్స్ క్రాస్ చేసింది కదా చూసారా అలా సో అందుకు జీరో పాయింట్ జీరో సెవెన్ ఫైవ్ తీసుకున్నాం డైమెన్షన్ ఓకే ఎక్కడ ఇది డేటం లేదా రిఫరెన్స్ లైన్ అంటారు దానికి ఏ లైన్ కోయిన్ సైడ్ అయి ఉందో దాన్ని ఇక్కడ మనం తీసుకుంటాం ఇక్కడ ఇది ఫైవ్ కదా ఇది సిక్స్ అనమాట ఇది సెవెన్ ఎయిట్ అలా దీనికి కూడా కోయిన్సైడ్ అవి ఉంటాయి బట్ మనం ఈ జీరో లైన్ ని ఫస్ట్ తీసుకుంటాం దేనికి ఏ నెంబర్కి కోన్స్ డైన్స్ అయ్యిందని ఆన్ తింపుల్ సైడ్ ఓకే సో అది జీరో పాయింట్ డబల్ జీరో సిక్స్ ఓకే అండ్ ఇక్కడ ఈ ప్యారల లైన్స్ ఉన్నాయి కదా డేటంకి ప్యారల లైన్స్ సో అక్కడ ప్యారా లైన్స్ ఏ లైన్కి ఈ థింబుల్ లైన్ అనేది కోఇన్సైడ్ అయ్యిందో చూసుకొని దాన్ని ఇక్కడ మనం తీసుకుంటాం ఓకే ఇక్కడ చూడొచ్చు ఫస్ట్ దానికి కోఇన్సైడ్ అయ్యింది ఓకే సో వి టేక్ ఇట్ జీరో పాయింట్ ట్రిపుల్ జీరో వన్ ఓకే సో అలాగే దీన్ని సమ్ చేస్తే వచ్చే ఆన్సరే మన యాక్చువల్ రీడింగ్ ఆఫ్ ది ఆబ్జెక్ట్ అనమాట ఓకే సో డిస్కస్ ద పార్ట్స్ ఆఫ్ మైక్రోమీటర్స్ ఓకే ఫస్ట్ వన్ ఈజ్ ర్యాచెట్ స్టాప్ ఇక్కడ చూసారా స్క్రూ టైప్ ఉంది కదా సో దాన్ని ర్యాచెట్ స్టాప్ అంటారు దాన్ని మనం రొటేట్ చేయడం వల్ల ఏంటంటే ఇలా టైట్ చేస్తాం కదా రొటేట్ చేస్తాం ఆ గ్రిప్ పట్టుకొని దానివల్ల ఏంటంటే యూనిఫామ్ ప్రెజర్ అనేది మన ఇక్కడ వర్క్ పీస్ మీద ఈ స్పిండిల్ టచ్ అవుతుంది కదా సో అక్కడ టిల్ ఇక్కడ టచ్ చేస్తే ఆబ్జెక్ట్ ఇది ఏంటంటే యూనిఫామ్ ప్రెజర్ అనేది అప్లై చేస్తుంది దాని ద్వారా ఏంటంటే ఇది ఓవర్ లోడ్ అనేది అప్లై అవకుండా ప్రివెంట్ చేస్తుంది సో ఫర్ దట్ పర్పస్ ట్యాచెడ్ స్టాప్ హియర్ ఓకే సో ట్యాచెడ్ స్టాప్ ఎన్షూర్స్ యూనిఫామ్ ప్రెజర్ బిట్వీన్ ద మెజరింగ్ సర్ఫీసెస్ మెజరింగ్ సర్ఫీస్ అంటే క్యాన్విల్ అండ్ స్పిండిల్ ఓకే సో వాటి మధ్య ఆబ్జెక్ట్ ప్లేస్ చేసినప్పుడు యూనిఫామ్ ప్రెజర్ అనేది అప్లై అవుతుంది అనమాట వన్స్ అది టైట్గా హోల్డ్ అయింది అనుకోండి సో మన తర్వాత అది కీపర్ మనం ఇప్పుడు అయ్యాక కూడా మనం రొటేట్ చేస్తే టిక్ టిక్ అనే సౌండ్ అనేది వస్తుంది అన్నమాట సో దట్ మీన్స్ ఇట్ ఫిట్ ద సర్ఫేస్ ఫిట్ మీ ఓకే సో నెక్స్ట్ థింగ్ ఫ్రేమ్ ద ఫ్రేమ్ ఈజ్ మేడ్ ఆఫ్ డ్రాప్ ఫ్రోజ్ స్టీల్ ఆర్ మేలబుల్ ఐరన్ ఓకే ఈ ఫ్రేమ్ సి షేప్ లేదా యూ షేప్ ఉంది కదా అది ఫ్రేమ్ అనమాట ఓకే ఆల్ పార్ట్స్ ఆఫ్ ది మైక్రోమీటర్స్ ఆర్ అటాచ్డ్ దిస్ ఓకే సో స్పిండిల్ యాన్విలు ఇవన్నీ ఈ యూ షేప్ ఫ్రేమ్ కి అటాచ్ అయ్యి ఉంటున్నాయి అనమాట ఓకే సో కమింగ్ టు ద ద్యారెల్ ఆర్ స్లీవ్ ఓకే సో ద బ్యారెల్ ఆర్ స్లీవ్ ఫిక్స్డ్ టు ద ఫ్రేమ్ ద డాటమ్ లైన్ అండ్ గ్రాడ్యుయేషన్స్ ఆర్ ఓకే సో ఇది ఈ పార్ట్ ఉంది కదా ఇందాక డిస్కస్ చేసాం కదా ఫస్ట్ డైమెన్షన్ మనం తీసుకున్నామా సో ఈ పార్ట్ ఏంటంటే స్లీవ్ అనమాట ఓకే సో స్లీవ్ లేదా బ్యారెల్ అంటారు దాన్ని ఓకే దాని మీద గ్రాడ్యుయేషన్స్ అనేవి మార్క్ అయి ఉంటాయి అప్పుడు ట్వంటీ ఫైవ్ వరకు ఓకే డిస్కస్ చేసాం కదా ప్రీవియస్గా అది ఓకే కమింగ్ టు దింబిల్ తింబిల్ అంటే ఇది ఓకే సో ఈ పోర్షన్ అన్నమాట ఇక్కడ గ్రిప్కి గ్రిప్ కోసం నర్లింగ్ ఇస్తాడు సో దాని ద్వారా మనం రొటేట్ చేయొచ్చు ఆ తింబిల్ని ఓకే సో ఆ థింబిల్ పార్ట్ కోస్తే ఆన్ ద బిల్ సర్ఫేస్ ఆఫ్ ది థింబిల్ ఆల్సో ద గ్రాడ్యుయేషన్స్ ఈస్ మార్క్ ఓకే సో చెప్పాను కదా క్లాక్ వైజ్ లో రొటేట్ అవుతుంది ఇది సో ఫ్రమ్ జీరో టు ఫిఫ్టీ అంటే ఈచ్ ఫైవ్ డిజైన్స్ మార్కింగ్ అనేది ఇస్తారు మనకి ఓకే స్పిండిల్ ఆన్ వన్ అండ్ ఆఫ్ ది స్పెండిల్ ఈస్ ద మెజరింగ్ ఫేస్ ఓకే సో ఇది స్పెండిల్ కదా సో ఇది వన్ అండ్ ఆఫ్ ది మెజరింగ్ ఫేస్ అన్నమాట ఆబ్జెక్ట్ ప్లేస్ చేస్తే ఒక టైము హ్యాన్యుల్ కి టచ్ అయి ఉంటుంది ఇంకోటేమో టైము స్పిండిల్ కి టచ్ అయి ఉంటుంది యాన్యువల్ ఏంటంటే ఫిక్స్డ్ జాకి ఉంటుంది స్పిండిల్ అంటే మూవింగ్ అవుతుంది అనమాట ఓకే సో ద అదర్ ఎండ్ ఈస్ థ్రెడెడ్ అండ్ పాసెస్ త్రూ ద ద థ్రెడెడ్ మెకానిజం అలౌస్ ఫర్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ మూవ్మెంట్ ఆఫ్ ది స్పిండిల్ ఓకే థ్రెడెడ్ మెకానిజం ఏంటంటే ఈ స్పిండిల్ ఫార్వర్డ్ కి బ్యాక్వర్డ్ కి మూవ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట ఓకే అండ్ కమింగ్ టు దిల్ ద యాన్విల్ ఈస్ వన్ ఆఫ్ ద మెజరింగ్ ఫేస్ విచ్ ఇస్ ఫిటెడ్ ఆన్ ద మైక్రోమీటర్ ఫ్రేమ్ ఇట్ ఈస్ మేడ్ ఆఫ్ ఎల్లా స్టీల్ ఓకే అండ్ ఫినిష్ ఇట్ విత్ పర్ఫెక్ట్లీ ఫ్లాట్ సర్ఫేస్ ఓకే సో ఇదేంటంటే ఎల్లా స్టీల్ అన్నమాట చూసారు అది యూ ఫ్రేమ్ కి ఫిక్స్ అయ్యి ఉంటుంది ఓకే కొన్నిసార్లు లూజ్ అవుతూ ఉంటుంది ఈ ను సో ఇక్కడ స్క్రూ టైప్ అటాచ్మెంట్ ఇస్తారు దాని టైట్ సైడ్ ద్వారా ఇక్కడ రిజిడ్గా ఉంటుంది అన్నమాట ఓకే సో స్పిండిల్ లాక్ నట్ ఓకే ద స్పిండిల్ లాక్ నట్ ఈస్ యూజ్ టు లాక్ ద స్పిండిల్ అట్ ద డిజైడ్ పొజిషన్ ఓకే సో దట్ ఈస్ ద స్పిండిల్ లాక్ నెట్ ఓకే ఇక్కడ ఉంటుంది కదా ఇది లాక్ నట్ అన్నమాట ఓకే సో కమింగ్ టు ద ఇన్సైడ్ మైక్రోమీటర్ ఓకే దిస్ ఇస్ వన్ ఇన్సైడ్ మైక్రోమీటర్ ఓకే సో ఇట్స్ లీస్ట్ కౌంట జీరో పాయింట్ జీరో వన్ ఎంఎం ఓకే సో ఇది దీన్ని ఇలా యూస్ చేస్తాం అనమాట సో చూసారా ఇన్సైడ్ మెజర్ చేస్తాను అదే అవుట్ సైడ్ అనుకోండి అవుట్ సైడ్ మెజర్ చేయాలంటే అవుట్ మైక్రోమీటర్ని యూస్ చేస్తాం ఓకే సో సో ఇది ఏంటంటే సపోజ్ ఒక రింగ్ ఇలా ప్లేస్ చేస్తాం అనుకోండి సో బై అడ్జస్టింగ్ ద జాస్ ఓకే విల్ గెట్ ద ఇన్సైడ్ డమమెటర్ ఆఫ్ ది రింగ్ ఓకే సో అలా మనం ఇన్సైడ్ మైక్రోమీటర్ని యూజ్ చేస్తాం అనమాట ఓకే సో ఇక్కడ టూ టైప్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకటి ఇందాక మైక్రోమీటర్లోనే ఉంది జస్ట్ లైక్ వెన్నీర్లో కూడా ఉంటుంది ఓకే సో సెకండ్ ఏంటంటే జస్ట్ లైక్ షాక్లో ఉంటుంది ఓకే అదేంటంటే ఇలాంటి పోర్షన్స్ మనం యూజ్ చేయడానికి మనం ఇన్సైడ్ మైక్రోమీటర్ని Okay, so the purpose is, an inside micrometer we use to measure the diameter of holes. Okay, holes diameter measured and now to measure the distance between internal parallel surfaces like slots. Okay, like this one. Okay, ala mana inside micrometer Okay, so parts of the inside the micrometer are head. ఎక్స్టెన్షన్ రాడ్ ఇయర్ వీకెన్సీ దిస్ ఈస్ ద ఎక్స్టెన్షన్ రాడ్ ఆఫ్ ది ఇంటర్నల్ మైక్ ఐ మీన్ ఇన్సైడ్ మైక్రోమెట్ ఓకే సో ఈ ఎక్స్టెన్షన్ రాడ్ ఏంటంటే అది బ్యారో ఇన్సెట్ అయి ఉంటుంది ఓకే సో సో సపోజ్ ఇది మనం అనుకున్న డైమెన్షన్కి సరిపోలేదు అనుకోండి అలాంటప్పుడు మనం కొంచెం ఈ ఎక్స్టెన్షన్ రాడ్ని యూజ్ చేసుకొని మన ఎక్స్ట్రా డైమెన్షన్ కూడా మనం మెజర్ చేయడానికి ఫీజిబిలిటీ ఉంటుంది అన్నమాట ఓకే సో ఈ మూవ్ ఇదేమో మూవబుల్ జా చూసారా స్పిండిల్కి అటాచ్ ఉంది ఇదేమో ఫిక్స్డ్ జా ఓకే సో వాటి గురించి చెప్పాల్సిన పని లేదు కదా సో మెజరింగ్ సర్ఫెస్ అనేది అవుట్ సైడ్ ఉంటున్నాయి ఇది ఓకే నాట్ ఇన్ సైడ్ ఓకే సో ప్లీజ్ కీప్ దట్ మై అండ్ బ్యారెల్ సేమ్ వర్కింగ్ ప్రిన్సిపల్ ఓకే థింబుల్ లాక్నెట్ మెయిన్ స్కేల్ ఓకే ర్యాచెట్ స్టాప్ ఇవన్నీ సేమ్ ప్రిన్సిపల్స్ అన్నమాట సో ప్రీవియస్ డిస్కస్ చేసాం కదా దానిలోనే ఉంటుంది ఓకే సో యూ కెన్ సీ హియర్ చూసారా సో ఒక హోల్ని ఇంటర్నల్ డైమెన్షన్ మెజర్ చేయడానికి మనం ఈ ఇన్సైడ్ మైక్రోమేటర్ని మనం యూజ్ చేస్తాం ఓకే సో దిస్ ఈస్ హౌ యూస్ ద ఇన్సైడ్ మైక్రోమీటర్ ఓకే సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఓకే సో ఇది యాన్విల్ ఓకే సో ఎక్స్టెన్షన్ రాడ్ ఓకే అండ్ హ్యాండిల్ స్క్రూ లాక్ స్క్రూ హ్యాండిల్ ఓకే అలా డెప్త్ లోకి వెళ్ళినప్పుడు మనం ఈ ఎక్స్టెన్షన్ రాడ్ అనేది యూజ్ చేస్తాం అనమాట ఓకే సో ఇది కొంచెం డిఫరెంట్ కంపేర్ టు అదర్ మైక్రోమీటర్ Okay, then use is code alone okay so range of inside micrometer is around 25 to 50 50 to 200 50 to 300 like that okay so so it differs based on the extension role that we have used okay coming to the three point internal micrometer three point త్రీ పాయింట్స్ టచ్ అయి ఉంటాయి ఓకే సో అదేంటంటే హోల్ ని ఎగ్జాక్ట్ గా మెజర్ చేయడానికి యూజ్ చేస్తాం అనమాట ఓకే సో ద త్రీ మెజరింగ్ యాన్యుల్స్ ఫెసిలిటేట్ ద సెల్ఫ్ అలైన్మెంట్ ఆఫ్ ది ఇన్స్ట్రుమెంట్ విత్ ఇన్ ద బోర్ ఓకే సో ఈ హోల్ని మెజర్ చేయడానికి ఓకే మనకి త్రీ యాన్యుల్స్ ఉంటాయి కదా అది సెల్ఫ్ అలైన్మెంట్ అవుతాయి అనమాట ఓకే సో దాని ద్వారా ఏంటంటే కరెక్ట్ మెజర్మెంట్స్ అనేవి మనం మెజర్ చేయొచ్చు ఓకే So the ratchet stop permits uniform pressure between the anvil. Repeated question. Okay, uniform pressure. Application ratchet stop. Okay. And the work surface be measured. Okay. These macrometers are provided with one or more zero settings. So the position of the anvil can be reset by loosening the barrel using. स्क्रू ड्राइवर पव प्रोवि ओके दुअल बो द्वारा यान्युल मेजरिंग दीटर्सू अंड ब्लैंड होकेले्रिसीटी ఎందుకంటే యూనిఫామ్ గా సెల్ఫ్ అలైన్ అవుతుంది కదా ఈచ్ పాయింట్ ఓకే త్రీ పాయింట్స్ ఉన్నప్పుడు అది సెల్ఫ్ అలైన్ అవుతుంది సో దట్ వీ కెన్ చెక్ ద సిలిండర్ సిటీ అండ్ రౌండ్నెస్ ఆఫ్ ది బోర్ ఓకే సో ద కామన్లీ యూజ్ త్రీ పాయింట్ ఇంటర్నల్ మైక్రోమీటర్ హ్యావ్ లీస్ట్ అమౌంట్ ఆఫ్ జీరో పాయింట్ డబల్ జీరో ఫైవ్ ఎం ఓకే సో కంపేర్టివ్లీ అదర్ దా మిగతావాడితో పోవచ్చుకుంటే బెటర్ అమౌంట్ ఓకే సో ద మెజరింగ్ హెడ్ కన్సస్ట్ ఆఫ్ త్రీ మెజరింగ్ యాన్యుల్స్ ఓకే యూ కెన్ సి త్రీ మెజరింగ్ యాన్యుల్స్ దేర్ ఓకే అండ్ రాచెట్ స్టాఫ్ తింబిల్ అండ్ బ్యారెల్ ఇక్కడ చూడవచ్చున్నారుచెట్ స్టాఫ్ ఇది తింబుల్ ఓకే ఇది బ్యారెల్ ఓకే సో త్రీ మెజరింగ్ యాన్యుల్స్ ఇక్కడ ఉన్నాయి ఓకే సో ఒకటి బ్యాక్ సైడ్ ఉంది ఓకే సో త్రీ మెజరింగ్ యాన్యుల్స్ అనేవి మనకేంటంటే సెల్ఫ్ అని అయ్యి

ఓకే సో ఇది డేటమ్ అనుకోవచ్చు ఆ డేటా నుంచి ఎంతవరకు మనకి ఈ షాఫ్ట్ అనేది ఇన్సైడ్ వెళ్ళింది అనే దాన్ని బట్టి మనకి ఇక్కడ ఇక్కడ మెజర్మెంట్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు ఎంత డెప్త్ ఉంది అనేది ఓకే దట్ ఈస్ ద యూజ్ ఆఫ్ ది డెప్త్ మైక్రోమీటర్ ఓకే సో ఈ డెప్త్ మైక్రోమీటర్ ఈస్ యూజ్ టు మెజర్ ద డెప్త్ ఆఫ్ హోల్స్ స్లాట్స్ ప్రొజెక్షన్స్ పిస్సెస్ కీస్ కీవేస్ ఎక్సెట్రా ఓకే ద వర్క్ ఫీల్ ప్రిన్సిపల్ ఆఫ్ ది మైక్రోమీటరీ సేమ్ దట్ ఆఫ్ ది అవుట్ సైడ్ మైక్రోమీటర్ సేమ్ కదా ఎందుకంటే తింబులు బ్యారెళ్ళు ఇవన్నీ సేమే మనకన్నిటికీ ఓకే సో సేమ్ ప్రిన్సిపల్ అనేది వర్క్ అవుతుంది ఇక్కడ ఓకే ద రీడింగ్ ఈస్ టేకిన్ ఇన్ ద సేమ్ మెనర్ ఎస్ టేకింగ్ విత్ ద అవుట్ సైడ్ మైక్రోమీటర్ ఎక్సెప్ట్ ఓకే ఎక్సెప్ట్ దట్ ద గ్రాడ్యుయేషన్స్ ఆన్ ద స్లీవ్ అండ్ థింబుల్ మేడ్ ఇన్ ద ఆపోజిట్ డైరెక్షన్ ఎందుకంటే మనం డెప్త్ మెజర్ చేస్తున్నాం కదా సో ఇట్ ఈస్ మెజర్ అన్ ద I mean, uh, it is uh, graduated in the opposite direction. Okay. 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 And the uh, difference between the reading and outside micrometer and depth micrometer. Okay. The zero reading of the depth micrometer appears when the thimble is at the topmost position. ఓకే సో డెప్త్ మైక్రోమీటర్కి ఏంటంటే ఈ షాఫ్ట్ ఉంది కదా ఇది ఇక్కడ టచ్ అయినప్పుడు జీరో రీడింగ్ అనేది చూపిస్తుంది అనమాట ఓకే సో ద థింబుల్ రీడ్స్ క్లాక్ వైజ్ ఓకే సో క్లాక్ వైజ్లో రొటేట్ అవుతుంది ద డెప్త్ మైక్రోమీటర్ గ్రాడ్యువేషన్ సార్ రివర్స్ రివర్స్ ఆర్డర్ దట్ ఈస్ ఫ్రమ్ హెడ్ టు థింబుల్ ఓకే అలా Okay, uses of the depth micrometer. So we will find the depth and length of the hole, depth of grooves and ridges, height of shoulders or projections. Okay, so these are the three major uses of the depth micrometer. Okay. So this is the digital one. Okay, you can see the reading here. Okay. So here it features the LCD display okay measuring data and makes a direct readout without resolution with a resolution of 0 0.001 mm with the least quantum okay so origin setting mm per inch conversion switch for the absolute and incremental measurement okay so carbide tip measuring faces with carbide tip okay and the ratchet ensures where invariable measurements and accurate repeatable reading same scenario okay tube micrometer okay it is specialized precision tool used to measure the wall thickness of the tube okay suppose the okay the tube on with the thickness of uh, the dotted lines thickness okay సో ఆ థిక్నెస్ ఉందనుకోండి సో దీనికి టచ్ అవుతుంది కదా ఈ థిక్నెస్ ఇన్సైడ్ పార్ట్ అనేది ఈ అవుట్ సైడ్ పార్ట్ అనేది ఇక్కడ ఇలా షాఫ్ట్ తో టచ్ అవుతుంది అనమాట అలా టచ్ అవడం వల్ల మనకి ఇక్కడ రీడింగ్ అనేది మనం చెక్ చేయొచ్చు ఇక్కడ ఓకే సో ఓకే ఇలా మెజర్ చేస్తాం ఓకే

స్పెషల్లీ షేప్డ్ మెజరింగ్ ఫేసెస్ డిజైన్ టు అకామడేట్ కరూడ్ సర్ఫేస్ ఓకే అదే నార్మల్గా ఇందాక ఉన్నట్టు ఇలా సీ షేప్ ఉందనుకోండి కొన్నిసార్లు ఈ పైప్ డైమెన్షన్ అనేది ఆ డైమెన్షన్లో ఈ ఫ్రేమ్ అనేది ఇన్సెప్టర్ సో ఫర్ దట్ పర్పస్ ఈ షాఫ్ట్ లాగా మనకి ఇచ్చాడు అనమాట ఈ డిజైన్ ఓకే అందుకు ఈ ట్యూబ్ మైక్రోమేట్ అనేది మనం యూజ్ చేస్తాం ఓకే స్క్రూ థ్రెడ్ మైక్రోమీటర్ ఓకే సో ఈ స్పిండిల్ దగ్గర చూసారా షార్ప్ కోన్ లైక్ స్ట్రక్చర్ ఉంది అలాగే ఎక్కడ చూడవచ్చు మీరు ఓకే ఇది కూడా అలానే ఉంది ఓకే సో స్క్రూ థ్రెడ్ మైక్రోమీటర్ మెజర్స్ ద పిచ్ ఆఫ్ ది థ్రెడ్ డైరెక్ట్లీ ఓకే ఇదేంటంటే పిచ్ ఆఫ్ ది థ్రెడ్ మెజర్ చేయడానికి యూజ్ చేస్తాం ఓకే ద స్క్రూ థ్రెడ్ మైక్రోమీటర్ హ్యాస్ సిక్స్టీ డిగ్రీ పాయింట్ స్పిండిల్ అండ్ డబుల్ వి షేప్డ్ ఓకే స్విలింగ్ యాన్యుల్ యావిల్ యాన్యుల్ ఏంటంటే డబుల్ వి షేప్ అంటున్నా అలా ఓకే సో ఇక్కడ చూసారా ఇది డబుల్ వి షేప్ అనమాట ఓకే థ్రెడ్ అనేది ఫస్ట్ ఇందులో ఇన్సెట్ అవుతుందిగా ఓకే సో ఈ నెక్స్ట్ ఏంటంటే ఎక్కడేమో మనకి స్పిండిల్ అనేది ఉంటుంది అనమాట సో ఇదేంటంటే పిచ్ ని మెజర్ చేస్తుంది ఓకే పిచ్ ఆఫ్ ది స్క్రూ ని ఓకే హబ్ మైక్రోమీటర్ చూసారు కదా సో ఇట్ ఈస్ ఏ ప్రిషన్ టూల్ విత్ ఏ షాలో రోటెడ్ ఫ్రేమ్ డిజైన్ టు మెజర్ ద థిక్నెస్ ఆఫ్ ఎ హబ్ షోల్డర్ హబ్ షోల్డర్ ఆర్ ఇన్సైడ్ డయోమీటర్ ఆఫ్ ది బోర్ యూ కెన్ హియర్ ఇన్ ద ఇమేజ్ ఓకే ఇలా మనం ఏంటంటే హబ్ మైక్రోమీటర్ ని యూస్ చేస్తాం అన్నమాట ఓకే సర్వే సో లీడింగ్ బ్రాండ్ బ్రాండ్స్ ఇంక్లూడ్ మొటీటో అండ్ ఇన్ ఇన్సైడ్స్ ఓకే సో దీస్ ఆర్ ద బ్రాండ్స్ ఆఫ్ ది హబ్ మైక్రోమీటర్ ఓకే దే ఆర్ అవైలబుల్ ఇన్ వేరియస్ మెజర్మెంట్ రేంజెస్ లైక్ జీరో టు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ టు ఫిఫ్టీ ద రేంజ్ ఆఫ్ దిస్ మైక్రోమీటర్ ఓకే ज मैक्रोमी सो फ्लेंज मैक्रोमी मैक्रोमी दिस्ट डिफिकल गेक्स नोर स्टॉर्ड मैक्रोमी चूड्स मूज So these specialized micrometers features a large flat disc shaped anvil, okay, a disc shape anvil on the, okay disc level. So it could show the Okay. So disc shape anvil and the spindle faces, which provide a wider contact area that prevents the measuring faces from slipping into grooves or deforming soft metals. ఓకే సో ఇలా మనం ఏంటంటే గే థిక్నెస్ ఆఫ్ ది గేట్ ఓకే వి యాంగిల్ మైక్రోమేటర్ చూసారా ఇక్కడ వి షేప్ ఉంది సో దాన్ని బట్టి మనం ఈ నేమ్ ని డిసైడ్ చేయొచ్చు ఓకే సో ఒక సిలిండ్రికల్ ఆబ్జెక్ట్ ని ప్లేస్ చేసాం అనుకోండి ఓకే సో ఇక్కడ ఇది ఇది కూడా ఒక యాంగిల్లోనే ఉంది స్పెండిల్ పాయింట్ సో monkey so outside diameter of the object at the matter okay by using the v-annual micrometer okay. so v-annual micrometer is a specialized precision measuring tool used primarily for measuring the outside diameter of cutting tools with an odd number of flutes such as taps, trimmers, and end mills and for checking a part for out-of-roundness. Okay. So the V-shaped band will allow for three-point of contact with a cylindrical object. Okay, three-point contact fine contact and spindle. Key. Okay, three-point contact number. Okay. So the two sides of the V and the spindle tip, which provides stability and enable the accurate measurement of the component with odd number, which is that standard two-point micrometer or Caliper cannot measure correctly. Okay. So that is the use of the V annual micrometer. Okay. That's all. Thank you.